ప్రొద్దుపోయి తింటే రోగ నిరోధక శక్తి ఎలా నశిస్తుంది? మనము లేచినప్పటి నుండి ఉదయము, మధ్యాహ్నము ఏదో ఒక ఆహారం అయితే తీసుకుంటూ ఉంటాం. అలా తీసుకొని రాత్రి 12 గంటల పాటు పొట్టను ఖాళీగా ఉంచినట్లయితే, అంటే సాయంత్రం 7 గంటల నుండి ఉదయం 7 గంటల వరకు ఏమి తినకుండా ఉన్నట్లయితే మన బాడీలోకి వెళ్ళిపోయిన వైరస్లు కానీ, క్రిములు కానీ, ట్యాక్సీలు కానీ, అంటే వ్యర్థ పదార్థాలను మన బాడీ మొత్తం తొలగించుకొని రిపేర్, క్లీనింగ్ అనే రెండు కార్యక్రమాలను అయితే మన శరీరం అయితే నిర్వహించుకుంటుంది. అంటే రిపేర్, క్లీనింగ్ అనే ప్రాసెస్ అయితే చేసుకుంటూ ఉంటుంది. ఇలా ప్రతిరోజు మన బాడీలో 12 గంటల పాటు రిపేర్, క్లీనింగ్ అనే ప్రాసెస్ పర్ఫెక్ట్గా జరిగిందనుకోండి, మన శరీరానికి ఆరోగ్యం అనేది వస్తుంది. ప్రతిరోజు ఏంది అంటే 8, 9, 10 గంటలకి రాత్రి తిన్నారనుకోండి, వ్యర్థ పదార్థాలన్నీ బయటికి పంపించడానికి ఎక్కువ టైం అనేది ఉండదు. అంటే 3, 4 గంటలలో మిగిలి ఉంటుంది అన్నట్టు. మొత్తం అరిగిపోయిన తర్వాత, ఆహారం అనేది అరిగిన తర్వాత మాత్రమే రిపేర్, క్లీనింగ్ అనే ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటుంది. మనము రాత్రి లేటుగా తినడం వలన వ్యర్థ పదార్థాలు అనేది బయటికి వెళ్ళవు. లోపల ఉండేటి ఎక్కువ, బయటికి వెళ్ళే వ్యర్థ పదార్థాలు అనేవి తక్కువ. బయటికి పోయే వ్యర్థ పదార్థాలు తక్కువ, మిగిలేది మోపెడు వ్యర్థ పదార్థాలు. మన బాడీలో రోజు రోజుకి మిగిలిన వ్యర్థ పదార్థాలు ఏంది అంటే శరీరంలో అయితే పేరుకుపోయి, అవి పేరుకుపోవడం వలన ఏంది అంటే ట్యాక్సిన్లుగా, క్రిములుగా, లేకపోతే చెడు పదార్థాలను అయితే విడుదల చేస్తూ ఉంటాయి. చెత్త నుండి ఎప్పుడు చెత్తే పుడుతుంది, మంచి అయితే పుట్టదు. నిజం చెప్పాలంటే చెడుకే ఎక్కువగా అభివృద్ధి చెందే గుణం అయితే ఉంటుంది. ఏదైనా సరే అండి, మంచి జరిగితే నలుగురు మాట్లాడుకుంటారో లేదో తెలియదు, కానీ ఏదైనా చెడు జరిగిందనుకోండి, అది ఒకరి నుండి ఒకరికి అంతా పాకుతుంది. అలాగే చెత్త నుండి చెత్తే పుడుతుంది అనుకోండి. ఇలా మనకు తెలియకుండానే సాయంత్రం లేటుగా తినడం వలన మన శరీరంలోకి వెళ్ళి 100కి 90% పైగా మనం చేసే తప్పుల వల్లే రోగాల పాలైతే అవుతున్నాము. 100కి 90% మన బాడీలో మనం చేసే తప్పుల వల్లనే హాని కలిగించేవి పెరుగుతున్నాయి. బయట నుండి మనకి లోపలికి వెళ్ళి హాని కలిగించేవి 10% కంటే ఎక్కువ అయితే ఉండవు. మన బాడీలో రిపేర్, క్లీనింగ్ అనేది సరిగ్గా చేయలేకపోవడం వలన చెత్త నుండి విడుదలయ్యే ట్యాక్సిన్లు, క్రిములు, వైరస్లు, వాటి నుండి కాపాడుకోవడానికి immunity పవర్ని, రోగనిరోధక వ్యవస్థను ప్రేరేపించి బలోపేతం చేసి మన బాడీకి ఒక కవచంలా కాపాడుతూ ఉంటుంది.
ప్రతి ఒక్కరి బాడీలో immunity పవర్ అనేది కంపల్సరీ ఉంటుంది. బట్ అదేంది అంటే మన బాడీలో చెత్త నుండి విడుదలైన క్రిములు, వైరస్లు, ట్యాక్సీల నుండి కాపాడుకోవడానికే immunity పవర్ అంటే రోగనిరోధక వ్యవస్థని మనం వాడేస్తూ ఉన్నామనుకోండి, మనకు తెలియకుండానే ఈ ప్రకృతి నుండి, గాలి నుండి, నీటి నుండి, లేకపోతే ఆహార పదార్థాల ద్వారా వెళ్ళే ట్యాక్సీలు, వైరస్లు, క్రిములు, వాటి ద్వారా వచ్చే రోగాలను కాపాడుకోవడానికి మనకి immunity పవర్ అనేది, రోగనిరోధక వ్యవస్థ అనేది అసలు మిగలదన్నమాట. అటు సైడే మనం వాడేస్తూ ఉంటే ఇటు సైడు వాడుకోవడానికి మిగలదు. అప్పుడు అవి మన శరీరంపై దాడి చేసి ఏం చేస్తే సింపుల్గా రకరకాల రోగాలను అయితే పుట్టిస్తూ ఉంటాయి. సపోజ్ అండి, మీ చుట్టుపక్కల ఉన్న జంతువులను అబ్జర్వ్ చేస్తూ ఉండండి. బాగా మురికి కాలువలలో ఉండే ఆహారాన్ని తింటూ ఉంటే, వాటర్ తాగుతూ ఉంటే, అంత చెత్తలో ఉండి తింటూ ఉంటే, పేడలో ఉన్న కూడా తింటూ ఉంటాయి, అంత గలీజ్ గలీజ్గా ఉండే దగ్గర కూడా తింటూ ఉంటాయండి. అయినా కూడా అవి చాలా హెల్తీగా ఉంటాయి. మన తీరు ఎప్పటికీ హాస్పిటల్ కానీ ఆ మందులు ఈ మందులు అని వాడవండి. ఎందుకంటే వాటిలో రోగనిరోధక వ్యవస్థ, immunity పవర్ అనేది ఎక్కువగా పొదుపు చేయబడుతుంది. వాటికి అవసరం వచ్చినప్పుడు అవి ఉపయోగించుకున్నా కూడా ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. మానవులం అండి ప్రతి ఒక్కరం మంచిగా నీట్గా ఉన్న వాటిని తాగుతూ ఉంటాము. మంచి ఆహారాన్ని, కూరగాయలైనా ఏవైనా మంచిగా క్లీన్ చేసుకొని ఆహారాన్ని వండుకొని తింటూ ఉంటాం. అయినా కూడా మనకే ఎక్కువ రోగాలు అయితే వస్తూ ఉంటాయి. మనమే జబ్బుల బారిన పడుతూ ఉంటాం, మనమే హాస్పిటల్ పొంటి వెళ్తూ ఉంటాం, మనమే అనవసరంగా టాబ్లెట్లు అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాం. పైకి మొత్తం క్లీను, లోపల మొత్తం చెత్త అన్నట్టు అయితే మన బాడీ అయితే ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే లోపల ఉన్న వ్యర్థ పదార్థాలు అనేవి బయటికి వెళ్ళకుండా లోపల స్టాకుగా ఉండడమే దీనికి మెయిన్ కారణం. ఈ ప్రకృతిలో అన్ని జీవుల కంటే తక్కువ రోగనిరోధక శక్తి అంటే immunity పవర్ అనేది చాలా తక్కువగా ఉన్నది మనకు మాత్రమే అండి. ఎందుకు అంటే దాదాపుగా మనం పుట్టింది వెజ్ తినడానికి మాత్రమే. బట్ వెజ్ నాన్ వెజ్ అనేది రెండు తీసుకుంటున్నాము. అది ఎవరిష్టం వాళ్ళది. బట్ ఏంది అంటే చాలామంది లేటుగా తింటున్నామండి. ఆ లేటుగా తినడం బట్టే ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. బాడీకి మనం ఛాన్స్ ఇవ్వట్లేదు, రిపేర్ క్లీనింగ్ జరగడానికి ఎక్కువగా ఛాన్స్ అనేది ఇవ్వట్లేదండి. అందుకే రోగాలు అయితే ఎక్కువ వస్తున్నాయి, జబ్బుల బారిన ఎక్కువ మంది పడుతున్నారు. ఇంట్లో ఫుడ్ తిన్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద క్యాన్సర్లు, గుండె జబ్బులు, చెడు కొలెస్ట్రాల్ పెరగడము, చాలా కిడ్నీల ప్రాబ్లం అలాంటివి అయితే వస్తున్నాయి. దానికి మెయిన్ ఏంటంటే మన శరీరానికి మనం ఛాన్స్ ఇవ్వకపోవడమే, immunity పవర్ అనేది తక్కువగా ఉండడమే. ఒకప్పటి ముసలి వాళ్ళు ఉన్నంత గట్టిగా ఇప్పుడున్న వాళ్ళు అయితే ఉండట్లేదండి. టెక్నాలజీ పెరిగిన కొద్దీ రుచులు అయితే పెరిగినాయి. నిజానికి ఎక్కువగా ఆయిల్లో తీసిన ఫుడ్లు, నిల్వ పచ్చళ్ళు, ఫాస్ట్ ఫుడ్లు, పానీపూరి అని, పిజ్జా బర్గర్లు అని, బయట ఫుడ్, ప్యాకెట్ ఐటెం ఏదైనా కూడా హెల్త్ పాడు చేసేటివే అండి.
ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరిగిన కొద్దీ అన్ని రుచులు అయితే పెరిగినాయి. ఒక్కదాన్ని 100 రకాలుగా అయితే చేసుకొని తినచ్చు. బట్ ఏంది అంటే అన్హెల్దీగా చేసుకొని తినడం ఎక్కువ అయితే అలవాటు అయిపోయింది. బట్ అన్ని రుచులు అయితే తినాలి, తినొద్దని ఎవరు అనట్లేదు. తిన్నా కూడా ఏంది అంటే సాయంత్రం 7 వరకు తింటే మళ్ళీ ఉదయం 7 వరకే తినాలండి. సాయంత్రం 8 గంటలకు తింటే మళ్ళీ పొద్దున 8 గంటలకే తినాలి. సాయంత్రం నైట్ 9 గంటలకు తింటే ఉదయం 9ంటికే తినాలి. ఆ మధ్యలో ఖాళీ ఉంచడం వలన బాడీకి ఒక ఛాన్స్ ఇచ్చి రిపేర్ క్లీనింగ్ అనే ప్రాసెస్ బాగా జరిగి రోగాలు రాకుండా ఉండడానికి ఇది ఒక బెస్ట్ టెక్నిక్ అన్నమాట. మన బాడీలో immunity పవర్ అనేది పెంచుకోవాలి, రోగనిరోధక వ్యవస్థ అనేది పెంచుకోవాలి. అది ఎప్పుడు పెరుగుతుంది అంటే కడుపు అనేది ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే పెరుగుతుందండి. అంటే ఏదైనా సడన్గా రోగాలు వచ్చినా కూడా తట్టుకోవడానికి ఆ immunity పవర్ అనేది పొదుపుగా ఉంటే ఆ పొదుపుగా ఉన్నదే మన బాడీని కాపాడుతుంది అని అర్థం. ప్రతి ఒక్కరం ఇంట్లో ఫుడ్ అయితే తింటూ ఉంటామండి. ఇంట్లో ఫుడ్ మంచి ఫుడ్డే కదా అనుకుంటూ ఉంటాం. మనకు తెలియకుండానే ఆ ఫుడ్ నుండి కూడా ట్యాక్సీలు, వైరస్లు, క్రిములు అనేది మన బాడీలోకి వెళ్ళిపోతూ ఉంటాయండి. వాటిని మన బాడీ అనేది రాత్రి వేళలో మంచిగా క్లీన్ చేసుకొని ఆ వ్యర్థ పదార్థాలు అనేవి ఏ రోజుకి ఆ రోజు వెళ్ళేలాగా మొత్తం క్లీన్ అయిపోయినాయి అనుకోండి, రోగాలు రాకుండా ఉంటాయి. లేటుగా తినే వాళ్ళలో ఏంటంటే రోగాలు ఎక్కువగా ఉంటాయండి. గ్యాస్ ట్రబుల్ కావచ్చు, లేకపోతే పొట్ట అరగకపోవడం కావచ్చు, లేకపోతే మలబద్ధకం కావచ్చు, అజీర్తి అట్లా అంటారు కదండి. లేటుగా తినే వాళ్ళలో హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువగానే ఉంటాయి. బట్ ఏంది అంటే పొద్దుపోయి తినడం వలన మనకి ఎనర్జీ వస్తుందో లేదో తెలియదు కానీ మనకి లోపల ఉన్న ఎనర్జీ మొత్తం హరించుకైతే పోతుంది. అందరూ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, immunity పవర్ని ఎలా పెంచుకోవాలి, రోగనిరోధక వ్యవస్థను ఎలా కాపాడుకోవాలి, కాపాడుకోవడానికి ఏమైనా మందులు ఉన్నాయా అని చాలామంది అడుగుతున్నారే తప్ప మన బాడీలో మనకు తెలియకుండానే ఒక అద్భుతమైన రోగనిరోధక వ్యవస్థ అయితే ఉంటుందండి. బట్ రోగనిరోధక వ్యవస్థని కాపాడుకోవాలి అంటే కడుపునైతే ఖాళీగా ఉంచాలి. మన పెద్దవాళ్ళు ఉపవాసాల పేరిట చాలామంది కడుపునైతే ఖాళీగా ఉంచుతారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆరోగ్యాన్ని అయితే కాపాడుకుంటున్నారు. పెద్దవాళ్ళు ఏది పెట్టినా కూడా సైంటిఫిక్ అది ఆలోచించి పెట్టారండి. ప్రతి ఒక్క దాంట్లో ఒక మంచి సైంటిఫిక్ రీజన్ అయితే ఉంటుంది. ఏ రోగాలు రావద్దు, ఏ మందులు వాడద్దు, ఎట్లాంటి హాస్పిటల్కి తిరగద్దు అంటే మెయిన్ ఏంది అంటే సాయంత్రమే తినాలండి. ఎంతవరకు వీలైతే అంతవరకు తినడానికి ట్రై చేయాలి. కనీసం ఇంట్లో ఉండే వాళ్ళన్నా 7 వరకే తినాలండి. నిజానికి 6 వరకే తినాలి, 7 కూడా చాలా లేటే. మళ్ళీ 7 తర్వాత వాటర్ తప్ప ఇంకెలాంటి ఆహారాన్ని తీసుకోవద్దు. అప్పుడే బాడీకి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. రిపేర్ క్లీనింగ్ అనేది ప్రాసెస్ మంచిగా జరుగుతుంది. ఎలాంటి రోగాలు రాకుండా ఉండడానికి ఇది ఒక బెస్ట్ టెక్నిక్. immunity power అనేది బాగా పెరుగుతుంది. ఆ పెరిగిన immunity పవరే మనల్ని ఏదైనా చిన్న చిన్న జబ్బులు వచ్చినా కూడా కాపాడుతుంది. కొంతమందికి ఏదన్నా వస్తే తొందరగా నెట్టుకొస్తారండి. కొంతమందికి ఏదైనా చిన్నగా అయినా కూడా నెలల కొద్ది సంవత్సరాల కొద్ది అయినా వాళ్ళకి తగ్గదు. ఎందుకంటే వాళ్ళ బాడీలో immunity పవర్, రోగనిరోధక వ్యవస్థ అనేది ఉండదు.